పాకిస్తాన్కి సంబంధించి ప్రతి ఒక్కరి యూట్యూబ్ ఛానల్ కూడా భారతదేశంలో బ్యాన్ చేయడానికి భారత ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే 16 ప్రముఖ యూట్యూబ్ ఛానల్ని అయితే నిషేధించింది పాకిస్తాన్కి చెందినటువంటివి. అందులో షోయబ్ అఖ్తర్ ఉన్నాడు, అలాగే మరికొంతమంది ఉన్నారు, చాలామంది ప్రముఖులు ఉన్నారు. అయితే ఇప్పుడు ఈరోజు పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా క్లోజ్ చేశారు, ఇక్కడ కూడా నిషేధించారు. భారతదేశంలో ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ అవ్వదు, స్ట్రీమింగ్ అయితే ఆఫ్ చేశారు. పహల్గామ్ ఉగ్రదాడుల వలన ఈ యొక్క ఛానల్ అయితే నిలిపివేయబడింది అనే సందేశం అయితే మనకు వస్తుంది ఆ యూట్యూబ్ ఛానల్ కనుక మీరు ఓపెన్ చేస్తే. సో ఇవే కాకుండా మరో 93,000 యూట్యూబ్ ఛానల్ని క్లోజ్ చేయడానికి అంటే నిషేధించడానికి అయితే భారత ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఎవరెవరైతే తప్పుడు వార్తల్ని అంటే భారతదేశం మీద తప్పుడు వార్తలు, భారతదేశంలో ఇక్కడ ఉన్నటువంటి ముస్లింల్ని రెచ్చగొట్టి కొంచెం ఉద్రిక్త పరిస్థితులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరూ యూట్యూబ్ ఛానల్ అయితే నిషేధించబడ్డాయి. వాస్తవానికి వాళ్ళందరూ కూడా వ్యూస్ కోసం మాత్రమే చేస్తున్నారు. అంటే భారతదేశంలోనే ఎక్కువ వ్యూస్ వస్తాయి, డబ్బులు కూడా ఎక్కువ ఇక్కడే వస్తాయి. ఇక్కడ యాడ్ రెవెన్యూ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే పాకిస్తాన్లో యాడ్ రెవెన్యూ చాలా తక్కువ, పైగా అక్కడ వ్యూస్ తక్కువ. ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ మరికొంతమంది ఆ యూట్యూబ్ ఛానల్ నమ్మేవాళ్ళు, అంటే ఏదో ఒకటి ఎంటర్టైన్మెంట్ చూద్దాం అనుకునే వాళ్ళు, అంటే పాకిస్తాన్లో ఎలా ఉందో పరిస్థితి చూద్దాం అనుకున్నటువంటి మనలాంటి వాళ్ళు కూడా ఎక్కువ మంది చూస్తారు అక్కడ. ముఖ్యంగా ఢిల్లీ, గురుగావ్, అలాగే కశ్మీర్, కలకత్తా, ముంబై, అలహాబాద్ ఇవన్నీ కూడా ఈ ఏరియాలో అందరూ కూడా చూస్తారు. ఇంకా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, అలాగే కేరళలో కూడా వీళ్ళకి ఎక్కువ వ్యూవర్షిప్ ఉంటుంది. వ్యూవర్షిప్ మామూలుగా ఉండదు. ఇక్కడ యాడ్ రెవెన్యూ ఎక్కువ పాకిస్తాన్ కంటే 3.5 రెట్లు ఎక్కువ వస్తుంది అక్కడికంటే కూడా. అందుకు వాళ్ళందరూ కూడా ఏదో ఒక కంటెంట్ చేసి ఏదో ఒక విధంగా మన దగ్గర అయితే వ్యూస్ రాబట్టుకుని డబ్బులు సంపాదించుకుంటున్నారు. అంతెందుకు చాలామంది ఎడ్యుకేషన్ పర్సన్స్ మన ఇండియా అలాగే పాకిస్తాన్ యొక్క డెవలప్మెంట్ కంపారిజన్ చేస్తూ చాలామంది వీడియోలు చేస్తున్నారు. అంటే మన దేశాన్ని పొగుడుతూ పాకిస్తాన్ని కించపరిచే విధంగా కూడా చాలామంది వీడియోలు చేస్తున్నారు. ఆ వీడియోలు మీరు చూసుకున్నట్లయితే యూట్యూబ్లో ఉంటాయి ఎప్పటికీ కూడా. అది చేయడానికి కూడా కారణం ఏంటంటే డబ్బులు ఎక్కువ వస్తాయి, మనమే ఎక్కువ వ్యూస్ చూస్తాం అన్నమాట. దీనివల్ల కూడా వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు. వీరందరిపైన కూడా ఏ విధంగా భారతదేశం నుంచి వాళ్ళకు ఒక రూపాయి అయినా ఆదాయం లేకుండా ఇప్పుడు మోదీ ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది.